Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe వరిపిండి సగ్గుబియ్యం వడియాలండి. చూసారా అప్పడాలు ఎంత crispy క్రిస్పీగా వచ్చినాయో వడియాలు. కావలసిన పదార్థాలు వరిపిండి, సగ్గుబియ్యం, ఉప్పు, జీరా, పచ్చిమిర్చి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఒక ఆరు నెలలకు సరిపోయే అప్పడాలు తయారు చేసుకుందాం. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక ఒక పెద్ద గ్లాసు వరిపిండి అండి. సగ్గుబియ్యం వరిపిండి ఈక్వల్గా కూడా వేసుకోవచ్చు, కానీ నేను సగ్గుబియ్యం కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. ఒక దీనికి ఎలా వేసుకోవాలంటే ఒక గ్లాస్ పిండికి ఒక ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఆరు గ్లాసులు వాటరు, అర గ్లాసు సగ్గుబియ్యం, ఉప్పు వేసుకు వేసుకోవాలి. ముందుగా మనం సగ్గుబియ్యము వాటర్ కలిపి స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం సాల్ట్ కలుపుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. అలాగే వరిపిండిని కొంచెం ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఉంచుకుందాం. ఈలోపు చూడండి కొంచెం ఎసరు మరుగుతుంది కదా, మరిగిన తర్వాత దాంట్లోనే పచ్చిమిర్చి, జీరా కొంచెం పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అది మీ కారానికి సరిపడా. మీరు స్పైసీగా తిన్న వాళ్ళైతే కొంచెం పచ్చిమిర్చి ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇది బాగా మరిగేటప్పుడు కొంచెం బాగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకుందాం అండి. ఇంకా బాగా మరుగుతుంది కదా, సగ్గుబియ్యం మొత్తం కుక్ అయిపోవాలన్నమాట. లోపు పిండిని మనం ఉండలు లేకుండా వరిపిండిని మొత్తం కలిపేసుకొని ఉంచుకొని అప్పుడు ఎసరు బాగా మరుగుతున్నప్పుడు చేసి, ఇక చూసారా నేను చూపిస్తున్న విధంగా సగ్గుబియ్యం మొత్తం కుక్ అయిపోయినాయి. దాంట్లోనే పిండిని కొంచెం కొంచెంగా, అంటే మనం అంబలు చేసుకుంటాం కదండి, ఆ మాదిరిగా వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటే మనకి సగ్గుబియ్యంకి వడియాల పిండికి రెడీ అయిపోయినట్టేనండి. సమ్మర్లో ఇలా వడియాలు చాలా టైప్ ఆఫ్ మనం పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కదా. ఇలా సాంబార్లో చేసుకున్నప్పుడు, లేదంటే రసం చేసుకున్నప్పుడు ఇలా మనం వడియాలు వేపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. అంటే కొంచెం వరిపిండి వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. ఆల్రెడీ ఎసరు మరుగు ఉంటుంది కాబట్టి ఆ వేడికి ఈ పిండి కుక్ అయిపోతుంది. మేము ఒకసారి చీరను తడుపుకొని కొంచెం కొంచెంగా వడియాలుగా ఒత్తేసుకొని పైన మేడ మీద వేసుకుంటున్నామండి. మీకు ఎండ తగిలే ప్లేస్లో వేసుకుంటే ఇవి ఒక టూ డేస్లో ఆరిపోతాయి. ఇలా సారీ మీదైనా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేసుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ కవర్ హెల్త్కి అంత మంచిది కాదని చెప్పి మేము ఇలా సారీ మీద వేస్తున్నామండి. చూడండి మొత్తం మా అత్తగారు నేను మొత్తం శారీ మొత్తం సర్వ్ చేసేసాము. చూ చూసారు కదా, ఈ విధంగా వచ్చినాయి. మనం ఆయిల్ వేసుకొని అప్పడాల్ని వేయించుకుంటే చాలా crispy crispy సగ్గుబియ్యం వడియాలు రెడీ అండి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వంటకాలకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hare Krishna, please subscribe. Thank you for watching. ఇలా చేసి పెడుతూ ఉంటే మీ పిల్లలు స్నాక్స్ స్నాక్స్ టైంలో చాలా ఇష్టంగా తింటారు. ఈ సాంబార్తోనే కదండి, న్యాచురల్గా నార్మల్గా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి.
మన జాన్వి సాత్విక్ కిచెన్ కుటుంబ సభ్యులందరికీ ఒక చిన్న విన్నపం అండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను కదండి. మీరు వీడియో చూసిన తర్వాత మీ రిలేటివ్స్కి లేదంటే మీకు తెలిసిన వాళ్ళకి పంపించి ఇలా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా మరిన్ని వంటకాలు చేసి నా ఛానల్ చూసినందుకు చాలా సంతోషిస్తానండి. మరి మీరు కూడా ఈ వీడియోని చాలామందికి షేర్ చేస్తే నాకు కూడా ఆనందమే కదండి. అందుకని మీ అందరికీ నేను మళ్ళీ thanks చెప్పుకుంటున్నాను నా వీడియోస్ చూస్తున్నందుకు. చూసారా, వడియాలన్నీ వేగిపోయినాయి కదా. చేత్తో పట్టుకుంటేనే crispy క్రిస్పీగా గుల్ల గుల్లగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మరిన్ని వంటకాలకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ నాకు పేరు పేరున thanks అండి. హరే కృష్ణ.